శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ లక్ష్మీనారాయణాయ నమః. పూజ్య గురువులు శ్రీ vaddiparti padmakar గారికి పాదాభివందనం చేస్తూ శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రంలోని 31వ శ్లోకము. అమృతాం సూద్భవో భాను శశబిందుః సురేశ్వరః ఔషధం జగతః సేతు సత్యధర్మ పరాక్రమః. అమృతాం సుద్భవః పాలసముద్రము మధించు సమయములో ఆ సముద్రము నుండి అమృతంతో బాటుగా చంద్రుడిని ఉద్భవింపచేసినవాడు. భానుః ప్రకాశించువాడు, ప్రకాశించుచున్న ఇతని నుండి సర్వము ప్రకాశించుచున్నది అని కఠోరోపనిషత్ చెప్పుచున్నది. శశబిందుః శశమనగా చెవుల పిల్లి, దానిని పోలిన బిందు అనగా మచ్చ కలవాడు. చంద్రస్వరూపుడు కనుక శశబిందువు. రసమయుడైన శీతకర స్వరూపము చెందు ఓషధీపుంజము అని భగవద్గీత చెప్పుచున్నది. సురేశ్వరః దేవతలకు వారికి శుభములను కలిగించు వారికి ఈశ్వరుడు అయినవాడు. ఔషధం సంసారమనే రోగమునకు ఓషధి అయినవాడు. జగత సేతుః జగత్తునకు సేతువు అనగా వారధి అయినవాడు. జగత్తు నుండి అనగా సంసారము నుండి ఆవలికి అనగా మోక్షమునకు చేర్చువాడు. ఇతడు లోకములను ధరించునట్టి సేతువు అని, విడివిడిగా వర్ణాశ్రమాదులనందు ఉంచి ఉద్ధరించువాడు అని శృతులు చెప్పుచున్నవి. సత్యధర్మ పరాక్రమః సత్యమైన జ్ఞానముతో కూడిన ధర్మము పరాక్రమము కలవాడు. భూతభవ్య భవన్నాథ పవనః పావనో నలః కామః కామకృత్కాంత కామః కామప్రదః ప్రభుః. భూతభవ్య భవన్నాథః జీవరాశుల భూత భవిష్యత్ వర్తమానములకు నాథుడు. పవనః పవిత్రము చేయువాడు, పవిత్రము చేయువారిలో పవిత్రుడను అని గీతలో భగవానుడు స్వయంగా చెప్పియున్నారు. పావనః పవిత్రము చేయించువాడు, ఇతని భయముచే వాయువు పవిత్రము చేయుచున్నాడు అని శృతి చెప్పుచున్నది.
అనలహ ప్రాణులను ఆత్మగా గ్రహించువాడు, చాలుట అన్నది లేనివాడు, గంధము లేనివాడు, రసము లేనివాడు అని శృతి చెప్పుచున్నది. కామః సమస్తమైన జీవుల కామము అనగా కోరికలు తానే అయినవాడు ఈ భగవానుడు. కామకృత్ జీవుల యోగ్యతను బట్టి కోరికలు తీర్చువాడు. కాంతః అందమైనవాడు. కామః పురుషార్థములను కోరు జీవుల చేత కోరబడువాడు ఈ భగవానుడు. కామప్రదః భక్తులకు కోరికలను ఇచ్చువాడు, వారిలో మంచి కోరికలను కలిగించువాడు. ప్రభుః గొప్ప పురుషుడు. యుగాదికృద్యుగావర్తో నైకమాయో మహాశనః అదృశ్యో వ్యక్తరూపశ్చ సహస్రజిదనంతజిత్. యుగాదికృత్ కాలభేదములైన యుగములను చేసి ఆ యుగముల యొక్క ప్రారంభమును చేయువాడు. యుగావర్తనః ఈ భగవానుడు కాలస్వరూపుడై కృతయుగము ఆదిగా గల యుగములను మరలా మరలా పునరావృత్తము చేయుచున్నాడు. నైకమాయః అనేకములైన మాయలు కలవాడు ఈ భగవానుడు. మహాశనః ప్రళయకాలమందు అందరినీ మృంగివేయుట చేత ఈయన విపరీతముగా ఆహారమును స్వీకరించు మహాత్ముడు అయినాడు. అదృశ్యః బుద్ధి ఇంద్రియములకు మనస్సు ఇటువంటి వాటికి కనిపించనివాడు, దృగ్గోచరుడు. వ్యక్తరూపః స్పష్టమైన స్థూల రూపము కలవాడు, యోగులకు స్పష్టమైన రూపముతో స్వయముగా కనిపించువాడు ఈ భగవానుడు. సహస్రజిత్ వేల కొలది రాక్షసులను జయించినవాడు. అనంతజిత్ అనంతమైన భూతములను జయించినవాడు, యుద్ధములయందు ఊహింపరాని మహిమలతో పెక్కుమందిని ఓడించినవాడు. ఇష్టో విశిష్ట శిష్టేష్ఠ శిఖండీ నహుషో వృషః క్రోధః క్రోధకృత్కర్త విశ్వబాహుర్మహీధరః.
ఇష్టః మిక్కిలి ఆనంద స్వరూపుడగుటచే అందరికీ ఇష్టమైనవాడు. యజ్ఞములచే పూజింపబడినవాడు కనుక అందరికీ ఇష్టుడు. అవిశిష్టః అందరికీ అంతర్యామి స్వరూపుడగుటచే అందరి వంటి వాడుగా గోచరించడం వలన విశిష్టము లేనివాడు కనుక ఇతను అవిశిష్టుడు. శిష్టేష్టః శిష్టులైన విద్వాంసులు ఇతనికి ఇష్టులు. అట్టి జ్ఞానికి నేను ప్రేమపాత్రుడను, నాకతండు ప్రియుండు అని గీతలో భగవానుడు స్వయంగా చెప్పి ఉన్నారు. శిఖండి శిఖండము అనగా నెమలిపించము, దీనిని ధరించినవాడు. నహుషః భూతములను తన మాయచే బంధించువాడు. వృషః కోరికలను ఇచ్చు ధర్మస్వరూపుడు. మహాభారతము శాంతి పర్వములో ధర్మరాజునకు భగవానుడు చెప్పినట్లు భగవంతుడగు ధర్ముడు వృషుడు. ఉత్తమమైన వృషుడు ఈ భగవానుడు. క్రోధః సత్పురుషులకు కోపమును పోగొట్టి కోపము లేకుండా చేయువాడు. క్రోధకృత్కర్త క్రోధకృత్ అనగా సాధువులు కాని వారిలో కోపము కల్పించువాడు, దుష్టులను కోపించువాడు. కర్త అనగా జగత్తును చేయువాడు, రక్షించువాడు. క్రోధకృత్కర్త అనగా క్రోధము చేయు రాక్షసులను సంహరించి సాధువులను రక్షించువాడు. విశ్వబాహుః అంతటా బాహువులు కలవాడు అని శృతివాక్కు. అందరికీ ఆధారమైనవాడు కనుక ఇతను విశ్వబాహు. మహీధరః భూమిని ధరించినవాడు. అచ్యుతః ప్రదితః ప్రాణః ప్రాణదో వాసవానుజః అపాం నిధిరధిష్టానమప్రమత్తః ప్రతిష్ఠితః. అచ్యుతః చ్యుతి అనగా నాశనము, నాశనము లేనివాడు ఈ అచ్యుతుడు. పుట్టుట పెరుగుట వంటి ఆరు విధములైన భావవికారము లేనివాడు ఈ అచ్యుతుడు. శాశ్వతుడు, మంగళస్వరూపుడు అని శృతివాక్కు. ప్రదితః జగత్తును ఉత్పత్తి చేయడంలో ప్రసిద్ధుడు. ప్రాణః ప్రజలను జీవింపచేయువాడు. ప్రాణులలో ప్రాణము నేనే అని భగవానుడు స్వయంగా చెప్పినారు. ప్రాణదః ప్రాణములను ఇచ్చువాడు. వారిలో అసురత్వము ప్రబలినప్పుడు వారిని సంహరించువాడు. వాసవానుజః ఇంద్రునకు తమ్ముడై పుట్టినవాడు అని గీతలో భగవానుడు స్వయంగా చెప్పినారు. అపాం నిధిః ఉదకములకు గని అయినవాడు, సముద్ర స్వరూపుడు, సాగరుడు నేనే అని గీతలో స్వయంగా చెప్పినారు.
అధిష్టానం బ్రహ్మస్వరూపమే సర్వాధిష్టానము, సర్వభూతములకు ఆశ్రయమైనవాడు. అప్రమత్తః అధికారులకు కర్మానుగుణమగు విధులను ఇచ్చుటలో జాగరూకుడు, జీవులకు కర్మానుసారమగు ఫలితములు నిచ్చు అప్రమత్తుడు. ప్రతిష్ఠితః తన మహిమయందు ప్రతిష్ఠింపబడినవాడు ఈ భగవానుడు అని చాందోపనిషత్తు చెప్పుచున్నది. స్కంద స్కందధరో దుర్యో వరదో వాయువాహనః వాసుదేవో బృహద్భాను ఆదిదేవః పురంధరః. స్కందః ధర్మము ధర్మ మార్గము అయినవాడు, వాయురూపమున శోషింపచేయువాడు. స్కందధరః ధర్మ మార్గమును ధరించువాడు, ధర్మ మార్గమున నడుచువాడు. దుర్యః సమస్త భూతముల యొక్క జన్మాది భారములను మోయువాడు. వరదః ఇష్టమైన వరములను ప్రసాదించువాడు, సులభ ప్రసన్నుడు ఈ భగవానుడు, గోవు గోసంపదలను ఇచ్చువాడు. వాయువాహనః ఆవహము ఆదిగా గల 7 వాయువులను చలింపచేయువాడు. వాసుదేవః దేవయనగా క్రీడించువాడు, జయింపతలచువాడు, ప్రకాశించువాడు, స్తుతింపబడువాడు అని అర్థము. వాసు అనగా సమస్త ప్రపంచమునందు ఉండువాడు లేదా సమస్త ప్రపంచమును ధరించినవాడు అని అర్థము. వాసువైన దేవుడు గనుక వాసుదేవుడు. సర్వప్రపంచమున ఇతడు ఉండుట చేతను, ఇతనియందు సర్వప్రపంచము ఉండుట చేతను వాసుదేవుడని పండితులచే చెప్పబడుచున్నాడు అని విష్ణు పురాణము చెప్పుచున్నది. సూర్యుని వలె నా ఈ కిరణములతో జగమంతను కప్పుచున్నాను కనుక మరియు సర్వభూతములయందు అధివసించడం వలన వాసుదేవుడనైతిని అని శాంతి పర్వంలో భగవానుడు చెప్పిరి. సర్వభూతములయందు ఉండుట చేతను దేవయోని నుండి పుట్టినవాడను కనుక నేను వాసుదేవుడను అని స్వయంగా ఉద్యోగ పర్వములో అనెను. బృహద్భానుః సూర్యచంద్ర కిరణములకు మించిన గొప్ప కిరణములు కలిగి వానితో ప్రపంచమును ప్రకాశింపచేయువాడు. ఆదిదేవః దేవతలకు ఆద్యుడు, దేవతలలో మొదటివాడు. పురంధరః పురములను ధరించినవాడు, శత్రుపురములను నాశనము చేయువాడు. అశోకస్తారనస్థార శూరసౌరిర్జనేశ్వరః అనుకూలశతావర్త పద్మీ పద్మనిభేక్షణః.
అశోకః శోకమైన కెరటములు లేనివాడు. తారణః సంసార సాగరము నుండి తరింపచేయువాడు, రక్షించువాడు. తారః గర్భమున ఉండుట, పుట్టుట, పెరుగుట, ముదిమి, మృత్యువు ఈ భయముల నుండి తరింపచేయువాడు. శూరః విక్రమించువాడు. శౌరిః పరాక్రమవంతుడు. జనేశ్వరః జనులకు ఈశ్వరుడు. అనుకూలః ఇతను సమస్త జనుల యొక్క ఆత్మ కనుక అందరికీ అనుకూలమైనవాడు, తన యందు తాను అనుకూలముగా ఉండువాడు. శతావర్తః ధర్మమును రక్షించుటకు అనేక జన్మములు తన యందు కలవాడు, నాడులయందు ప్రాణరూపమున ఉండువాడు. పద్మీ పద్మమును హస్తమున ధరించినవాడు. పద్మనిభేక్షణః పద్మముల వంటి కన్నులు కలవాడు. పద్మనాభోరవీందాక్ష పద్మగర్భశరీరభృత్ మహర్దిరుద్ధో వృద్ధాత్మా మహాక్షో గరుడధ్వజః. పద్మనాభః పద్మము యొక్క నాభియందు అనగా మధ్య భాగమైన కర్ణికయందు ఉన్నవాడు, పద్మము తన నాభియందు కలవాడు. అరవిందాక్షః తామర పువ్వుల వంటి కన్నులు కలవాడు. పద్మగర్భః హృదయ పద్మము యొక్క మధ్య భాగమున ఉపాసింపబడువాడు. శరీరభృత్ అన్నరూపమున కాని ప్రాణరూపమున గాని ప్రాణుల యొక్క శరీరములను పోషించువాడు, తన మాయచేత శరీరములను ధరించువాడు. మహర్దిహి గొప్ప ఐశ్వర్యవంతుడు. వృద్ధః ప్రపంచమంతటా ఉన్నవాడు, పురాతనుడు. వృద్ధాత్మ పురాతనమైన ఆత్మ కలవాడు, ఆదిపురుషుడు. మహాక్షః గొప్పవి అయిన కన్నులు కలవాడు. గరుడధ్వజః గరుడ చిహ్నము గల ధ్వజము కలవాడు. అతులశరభో భీమా సమయజ్ఞో హవిర్హరిః సర్వలక్షణలక్షణ్యో లక్ష్మీవాన్ సమితింజయః.
అతులః ఉపమానము లేనివాడు, ఇతనికి పోలిక లేదు. ఎవని యొక్క కీర్తి గొప్పదో అతనికి సాటి లేదు అని శృతివాక్కు. నీతో సమానమైన వాడు గలడు అనే ఆలోచన కూడా రాదు అని గీత చెప్పుచున్నది. శరభః జీర్ణములైన శరీరముల నుండి వెడలిపోవు ఆత్మస్వరూపముగా భాసించువాడు ఈ శరభుడు. భీమః భయంకర స్వరూపుడు, ఇతని వలన సర్వము భయపడును, సన్మార్గులకు భయము కలిగింపనివాడు. సమయజ్ఞః సర్వభూతములయందు సమత్వము కలిగియుండువాడు. సర్వభూత సమత్వమే అచ్యుతారాధన అని విష్ణు పురాణములో ప్రహ్లాదుడు చెప్పినారు. సృష్టి స్థితి సంహార సమయములను ఎరిగినవాడు. హవిర్హరిహి హవిహి హరిహి హవిర్హరిహి హవిహి యజ్ఞములందు హవిస్సుచే పిలువబడువాడు. సమస్త యజ్ఞములకు ఈశుడు, యజ్ఞఫలభోక్త అని గీతవచనము. హరిహి స్మరణ మాత్రముచే పురుషుల పాపములను హరించి సంసార చక్రము నుండి రక్షించువాడు, హరితవర్ణము గలవాడు, యజ్ఞములందు హవిర్భాగములను హరించువాడు అని విష్ణు పురాణము చెప్పుచున్నది. సర్వలక్షణ లక్షణ్యః సర్వలక్షణముల చేత అనగా సర్వ ప్రమాణముల చేత తనని తెలుసుకోగల జ్ఞానమునిచ్చువాడు ఈ భగవానుడు. సర్వ ప్రమాణముల చేత తెలియదగిన పరమార్థ స్వరూపుడు. లక్ష్మీవాన్ నిత్యము తన వక్షస్థలమందు లక్ష్మీని కలవాడు. సమితింజయః యుద్ధమును జయించువాడు, యుద్ధమునందు జయించువాడు. విక్షరో రోహితో మార్గో హేతుర్దామోదరః సహః మహీధరో మహాభాగో వేగవానమితాశనః. విక్షరః నాశనము లేనివాడు, శాశ్వతుడు. రోహితః రోహితము అనగా ఎర్రని, ఎర్రనైన ఆకారము దాల్చినవాడు. రోహితము అను మత్స్యరూపమును దాల్చిన మత్స్యావతారుడు. మార్గః ముముక్షువులు జ్ఞానులచే వెదుకబడువాడు. ఎవ్వనిచే పరమానందము కలుగునో ఆ భగవానుడే మార్గుడు.
హేతుః సమస్తమునకు కారణభూతుడు ఈ భగవానుడు. దామోదరః దమము మొదలగువాని చేతను ఉదారమైన ఉత్కృష్టమైన బుద్ధిచే పొందదగినవాడు ఈ దామోదరుడు. దమము వలన విభుడు దామోదరుడు అయ్యెను అని మహాభారతము చెప్పుచున్నది. దామ అనగా వనమాల అనే దండను ఉదరమున ధరించినవాడు ఈ భగవానుడు. యశోద శ్రీకృష్ణునిని రోటికి తాటితో ఉదరమున గట్టుటచే అతనికి దామోదరుడు అను పేరు వచ్చెను అని
బ్రహ్మపురాణము వాక్కు.
సహహ అందరినీ సహించువాడు, అంతటినీ సహించువాడు. మహీధరః భూమిని పర్వతరూపమున ధరించినవాడు. వనములు కొండలు దిక్కులు అన్నీయూ విష్ణువు అని విష్ణు పురాణములో పరాశర మహర్షి చెప్పియున్నారు. మహాభాగః ఆయా అవతారములందు గొప్ప భాగ్యములను పొందినవాడు. యజ్ఞములోని హవిస్సు స్వీకరించువారిలో ప్రధానమైనవాడు. స్వేచ్ఛగా శరీరములు ధరించుచు గొప్పవైన భోజనములను అనుభవించువాడు. వేగవాన్ మనోవేగమును మించిన వేగము కలవాడు. అమితాశనః ప్రళయ సమయములో సమస్తమును భక్షించువాడు ఈ భగవానుడు. ఓం నమో భగవతే వాసుదేవాయ.